కాబట్టి ఇంకా కలియుగం ప్రారంభం అవకముందే కలియుగం కలియుగం ఇలా అన్యాయం ఘోరం అంటున్నారు ఇంకా కలియుగం ఇలా ఉంటుంది చెప్పండి ఇంకా ఘోరాలు ఎక్కువైతే ఇంకా మీరు భక్తి చేయాలన్నా ధర్మం చేయాలన్నా మీకు ఎవడు ఐ డ్రీమ్స్ టీవీలో కృష్ణ గురించి మాట్లాడేవాడు ఉండడు మొత్తం ఎంటర్టైన్మెంటే ఉంటుంది ఓకే కాబట్టి ఇప్పుడే మనకి వస్తుంది కాబట్టి ఇప్పుడే మనం సీరియస్గా తీసుకొని ఇప్పుడే మనం జపం చేసుకోవటం గీత చదువుకోవటం ఎందుకంటే మళ్ళీ అనుకోవచ్చు మళ్ళీ వచ్చే జన్మలు చూద్దాం వచ్చే జన్మలు నువ్వు చూడొచ్చు కానీ నీకు చెప్పేవాడు ఎవడు ఉంటాడు కదా అవును కలియుగం వెళ్తూ వెళ్తూ ఉంటే ధర్మం మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటుంది తగ్గిపోతూ ఉంటుంది తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి ఆ ధర్మ మనకి ఈ మానవ జన్మ ఇప్పుడు వచ్చింది ఇప్పుడు మనకి మంచి విషయాలు తెలుస్తున్నాయంటే ఈ క్షణం మనం మంచి మార్గంలోకి వెళ్ళవలసింది ప్రభుజీ మీరు అసలు కలియుగం ప్రారంభమే అవ్వలేదు ఇది సంధికాలం అంటున్నారు కానీ ఈ మధ్య జరిగిన జరిగినది కానీ పూర్తిగా కలిప్రభావం లేదు ఇప్పుడు ఇంకా ఓకే ఓకే కానీ చాలా మంది అసలు కలియుగం యుగాంతమే జరగబోతోంది అని చెప్పి ఇప్పుడు వచ్చిన భూకంపాలు ఈ ప్రళయాలను చూసి ఇప్పుడే లేదు ఇంకా చాలా టైం ఉంది ఇంకా నాలుగు లక్షల పైన సంవత్సరాలు ఉంది కలియుగం అయిపోయేసరికి దాంట్లో ఏమి ఇది లేదు చాలా అన్యాయాలు పెరిగిపోతున్నాయి ఇందాక మనం అన్నట్టుగా కలో దోష నిధే రాజన్ దోషములతో కూడుకున్నది కలియుగం కానీ ఇందులో ఒకటే ఒక గొప్ప విషయం ఏంటి అంటే కీర్తనాదేవ కృష్ణస్య భగవంతుడి యొక్క కీర్తన భగవంతుడి యొక్క నామ జపం చేయటం చేత మనిషి తరించిపోతాడు మిగతా యుగములలో తరించడం చాలా కష్టం ఓకే కలియుగంలో చాలా సులభం ధరించటం కేవలం భగవంతు యొక్క నామం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరేషోడసాక్షర నా కలికల్మనాశనం నాతరపరతరోపాయ సర్వేదు దృశ్యతి హర్నామ హరిర్నామ హరిర్నామే కెవలం కలోర్నా నాస్వ నాస్తే రన్యదా ఇది శాస్త్రం చెప్పింది ఈ కలియుగంలో తరించడానికి ఇంకొక మార్గం లేదు పరిణామమే మనకి శరణు యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త కేశవం అని అంటారు మిగతా యుగములలో చేసే దాన తప కర్మ క్రియలు అన్నిటి యొక్క ఫలితము కూడా కలియుగంలో కేవలం జపం జపంచేయడం చేత వచ్చేస్తాయి యదాప్నోతి తదాప్నోతి కలవు సంకీర్త కేశవం ఆ కృష్ణుడి యొక్క నామస్మరణ అన్నిటికంటే గొప్పది కాబట్టి ఎన్ని రకాల ఆపదలు మనకు ఉన్నాయన్నా ఎన్ని రకాల డిస్ట్రాక్షన్స్ ఉన్నాయన్నా ఎవరైతే భగవన్ నామాన్ని పట్టుకుంటాడో వాడికి ఎటువంటి తిరుగు లేనే లేదు ప్రభుజీ భగవంతుడు ఏదైనా ఆశిస్తాడు అంటే తను సృష్టించిన మనిషి నుంచి తాను ఏమైనా ఆశించడం అనేది జరుగుతుందంటారు ఆశిస్తాడు ఏ వస్తువుని ఆశించడు మనసుని ఆశిస్తాడు భగవంతుడికి ఏమీ అవసరం లేదు భగవాన్ కి భగవాన్ ఆయన ఆయన అంటారు ఏది భగవంతుడికి అవసరం లేదు మనసు భగవంతుడికి అవసరం ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళకి ఏంటి మన డబ్బులు అవసరం మన అందం అవసరం మన పలుకుబడి అవసరం మన వస్తువుల అవసరం మన ఇల్లు అవసరం కానీ ఎవరినైనా మీరు అన్నారనుకోండి మేము ఇప్పటి నుంచి మీ ఇంట్లోకి వెళ్ళి చెప్పారనుకోండి మేము వంట చేయను జాబ్కి వెళ్ళను ఏమి చేయను కానీ ఇరవై నాలుగు గంటలు మీ గురించే ఆలోచిస్తూ ఉంటాను నిన్నే ప్రేమిస్తూ ఉంటాను అని అంటే ఏమంటారు మీ ఇంట్లో వాళ్ళు చాలా బ్రహ్మాండం అమ్మా అంటారా అనరు ఏమంటారు అంటారా మీరు భగవంతుడి దగ్గరికి వెళ్ళాలని అనుకోండి అయ్యా నేను నీకేం పూజ పునస్కారం ఏం చేయలేదు తండ్రి కానీ ఇరవై నాలుగు గంటలు నిన్ను మనసులో స్మరించగలుగుతా అంటే భగవంతుడు ఏమంటాడు నువ్వే నాకు కావాలి అంటాడు ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ వస్తువులు అవసరం భగవంతుడికి మనస్సు అవసరం మనం ఏం చేస్తున్నా ఆ మనస్సు కూడా ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళకి ఇస్తున్నామా కాబట్టి మనము ఈ ప్రపంచంలో ఉండేటప్పుడు మన బాధ్యతలు నిర్వర్తిస్తూ మన మనసుని భగవంతుడికి ఇవ్వాలి అట్లా అని చెప్పి భగవంతుడికి నాకు ఏది చెప్పి ముందు కూర్చొని అలా బ్రతకమని చెప్పాడా కృష్ణుడు భగవద్గీతలో అర్జునుడు అదే అన్నాడు నేను వెళ్ళిపోతే సన్యాసం తీసుకుంటాను కృష్ణుడున్నాడు మా మనుస్మర యుద్ధ చ నన్ను గుర్తు పెట్టుకుంటూ యుద్ధం చేయాలి నీ కర్తవ్యము అని అన్న కాబట్టి మనం మన బాధ్యతలను నిర్వర్తిస్తూ భగవంతుణ్ణి గుర్తు పెట్టుకోవాలి భగవంతుని స్మరిస్తూ చెయ్యవలే ఇది తత్వం మనం నిత్యం ఎన్నో రకాల మాటలు మాట్లాడుతుంటాం ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఈ మాట్లాడే మాటలు సత్యమే పలకాలి అబద్ధాలు ఆడకూడదు అని చెప్పి అంటుంటారు కానీ చాలామంది అబద్ధాలు ఆడుతూ ఉంటారు అయితే భగవంతుడికే తప్పలేదు అబద్ధాలు ఆడటం మానవ మాత్రం మనకెంత కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అంతటి వాడే అబద్ధాలు చెప్పాడు అని చెప్పి కొంతమంది అంటుంటే విన్నాను నిజంగా కృష్ణుడు అబద్ధం ఆడాడా అబద్ధం ఆడటానికి వీళ్ళు ఒక సాకుగా అది తీసుకుంటున్నారా అంటే అబద్ధం అంటే నిర్వచనం ఏంటో తెలుసా అండి భగవంతుడు ఏదైతే చెప్పాడో దానికి విరుద్ధంగా చెప్పటమే అబద్ధం చెప్పటము అని అర్థం ఓకే భగవంతుడు ఏదైనా మాట్లాడాడు అంటే అది అబద్ధం అవ్వదు ఆయన సత్యం ఆయన స్వరూపమే సత్యం అవును భగవంతుడి కంటే పెద్ద సత్యం ఇంకొకటి లేదు ఆ సత్యం అబద్ధం ఆడినా సత్యమే అవుతుంది కాబట్టి భగవంతుడు ధర్మస్థు సాక్షాత్ భగవత్ ప్రణీతం భగవంతుడు ఏం చెప్తాడో ఆ ధర్మం అవుతుంది భగవంతుడు మనకి అపరెంట్గా అబద్ధం ఆడాడు అన్నా సరే ధర్మ సంరక్షణ కోసము లోక పరిపాలన కోసము అంటాడు కానీ మనలాగా మనస్వార్థం కోసం మన తప్పులు పక్కన పెట్టుకోవడానికి అనరండి ఒక వ్యక్తి ఎందుకు అబద్ధం ఆడతాడు వాడు చేసిన తప్పుని ఇది చేసుకోవడానికి కప్పిపించుకోవడానికి కానీ భగవంతుడు అలా చేయలేదండి భగవంతుడు ఏదన్నా చేశాడు అని అంటే దాని వెనకాల ఎంతో రీజన్ ఉంటుంది అంతేగాని నేను కూడా భగవంతుడు ఆడాను కాదని నేను కూడా చేశాను అనుకోండి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అవుతుంది అవును కాబట్టి మన వాళ్ళకి అన్ని చెడు పనులను సమర్థించుకోవడానికి భగవంతుడి పైన బాణాలు లేసే వాళ్ళు ఫస్ట్ అసలు భగవత్ తత్వం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి ఇప్పుడు చూడండి మీరు ఒక సిగ్నల్ దగ్గర నించున్నారు అనుకోండి మీ దగ్గర సిగ్నల్ దగ్గర ఉన్నారు మీకు రెడ్ లైట్ పడింది ఆగారు ఒక సీఎం చీఫ్ మినిస్టర్ కాన్వాయి పోతుంది ఆయన జుం జుమ్ అని కార్లు వెళ్ళిపోతాయి హే వాడెందుకు వెళ్తున్నాడు నేను కూడా వెళ్తాను అని మీరు కూడా వెళ్ళారనుకోండి మిమ్మల్ని తీసి బొకలు పడేస్తాడు అంతే అంతే కదండి కాబట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నియమం ఉంటుంది ఆ నియమాన్ని ఆచరించడంలో గొప్పగా ఉంటుంది కానీ పక్కన వాడి నియమాన్ని వాడెందుకు ఆచరించట్లేదు ఇప్పుడు చూడండి మీరు చాలా ఆశ్చర్యం ఏంటంటే గుళ్ళల్లో లైన్లలో ఎంచు జనాలు ఎప్పుడైనా వీఐపీలు కానీ ఎవరైనా కొందరు ఫాస్ట్గా వెళ్ళిపోయారు అనుకోండి వాళ్ళని చూసి వీళ్ళందరూ ఒకటే వాళ్ళెందుకు వెళ్ళిపోతున్నారు ఎందుకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు తొందరగా అయిపోతుంది మాకు అవ్వట్లేదు అని గోలపెట్టేస్తుంటారు చూసారా టీవీలలో కూడా ఇలాంటి వీడియోలు చూస్తే మాకు అనిపిస్తుంది సరే అయ్యా నీకు ఇంక వాడు రెండు నిమిషాల్లో వచ్చేస్తాడు దర్శనం చేసుకుని రెండు నిమిషాలు వెళ్ళిపోతాడు పోతాడు నువ్వు అరగంట సేపు రెండు గంటల సేపు ఆ ఆలయంలో ఉండే చక్కటి ఆ పాజిటివ్ స్పిరిచువల్ వైబ్రేషన్ని అబ్జర్వ్ చేసుకునే ఒక అవకాశం నీకు వచ్చింది ఒక గీతో భాగవతము ఒక విష్ణు సహస్రనామో ఏదో ఒకటి భగవన్నామో కృష్ణ గోవింద రామ నారాయణ అనుకోకుండా ఆ ఆలయంలో ఉండే ఆ పవిత్రమైన ఎన్వాన్మెంట్ ని పాడు చేసే విధంగా ఒకళ్ళ పైన ఒకళ్ళు అడుచుకోవటాలు వాళ్ళు వెళ్ళిపోతున్నారు మేము టికెట్ కట్టాము వీళ్ళు వెళ్ళిపోతున్నారు ఈ గోల్ అసలు ఎంత విచిత్రమో చూడండి అవును వాడు అదృష్టవంతురా వీడు అదృష్టవంతురా మీరు చెప్పినట్టుగా చూస్తే వీళ్ళే అదృష్టం చెప్పండి కానీ ఓపిక తక్కువ కదా అలాంటి అసలు భగవంతుడి నేర్పించేది ఓపిక ఆలయంలో ఓపిక పట్టిన వాడు జీవితంలో ఏమి ఓపిక పడతారు చెప్పండి ఈ వ్యక్తి ఏమన్నా ప్రైమ్ మినిస్టరా తొందరగా వెళ్ళిపోయి దర్శనం చేసుకోవడానికి లేదు సరే అయ్యా బిజీ అందరూ బిజీ ఈ ప్రపంచంలో కానీ నీకు ఒక అదృష్టం వచ్చింది కదా నువ్వే వేరే వాళ్ళని చూసి మనకెందుకు వేరే వాళ్ళతో పోలికెందుకు వాళ్ళు వెళ్ళారు దర్శనానికి సరే భగవంతుడికి ఇష్టం లేదేమో ఎక్కువసేపు ఈయన నా ముందుకు అనిపించద్ది తొందరగా తొందరగా పంపించేస్తాడు కానీ నీ పైన ప్రేమ ఉందేమో నిన్ను ఎక్కువసేపు చూసుకోవాలనుకుంటున్నాడేమో కాబట్టి మాకు చాలా బాధిస్తుంది అండి ఎక్కడైనా ఆలయంలో ఆ ఫైటింగ్ నేచర్ ఎప్పుడైతే వచ్చేస్తుందో ఆ అది అది మొత్తం ఆ అట్మాస్ఫియర్ని పాట చేసేస్తాం కాబట్టి భగవంతుడితో మనకొద్దు వేరే వాళ్ళతో పోలికొద్దు మనము మన జీవితాన్ని పరిశీలన చేసుకుందాం నేను ధార్మికంగా ఉన్నాను ఆధ్యాత్మికత సనాతన ధర్మంలో వేరే వాళ్ళతో కంపారిజనే ఉండదు నా జీవితాన్ని నేను భగవంతుడికి ఎలా సమర్పణ చేస్తున్నాను ఇప్పుడు ఎగ్జామ్లో ప్రిపేర్ అయ్యేది నువ్వు నీ ప్రిపేర్ అవుతాం కానీ పక్కన వాడు అది ఆ చాప్టర్ వదిలేసాడు కాబట్టి నేను కూడా వదిలేస్తున్నాను చెప్పని వాడు ఇది చేస్తున్నాడు కాబట్టి నేను కూడా ఇది చేస్తున్నాను నీ ప్రిపరేషన్ నీ కాన్ఫిడెన్స్ నీది నీ ఎగ్జామ్ నీ పర్ఫార్మెన్స్ నీ రిజల్ట్ నీ భవిష్యత్ అలానే ధర్మానికి వచ్చేసరికి నేను భగవంతుడికి ఆన్సరబుల్ ఒకరోజు భగవంతుని ముందు నిలిచినప్పుడు నేను చెప్పాలి సమాధానం ఎంత బద్ద ఆడకుండా నేను ఉన్నాను ధర్మాన్ని ఆచరిస్తూ నేనున్నాను శౌచం నేను పాటించాను కృష్ణ యు ఆర్ నాట్ ఆన్సరబుల్ టు ఎనీబడి ఇన్ దిస్ వరల్డ్ ఎక్సెప్ట్ గాడ్ ఇది గుర్తుపెట్టుకున్నాం అనుకోండి వేరే వాళ్ళని మనం ఏమి మనం ప్రశాంతంగా మన జీవితాన్ని చక్కగా మనం మంచి భక్తి మార్గంలో ఉండగలుగుతాం నిజంగా ప్రతి ఒక్కరూ అంటే ఇంత జ్ఞానంతో ఆలోచిస్తే తప్ప ఆ వెయిట్ చేస్తున్నాము అనేది భగవంతుడు నిజంగా మీరు చెప్పినట్టు ఎక్కువసేపు నన్ను అలా భగవంతుడు ఉంచాలనుకున్నాడేమో నాతో అలా పలికించాలనుకున్నాడేమో నామస్మరణ అనే ఆలోచన చేస్తే గనక గనకా నచ్చేవాళ్ళం అవును అలానే భగవంతుడి దగ్గర కూడా కదండి భావనండి మనసులో ఏదైనా భావన ప్రధానం భావన మంచిగా ఉన్నవాడికి వాడికి జీవితం అంతా బాగా కనిపిస్తుంది ఆ భావన లేనివాడు జీవితంలో ఎక్కడ చూసినా సరే వాడు తప్పునే ఎత్తుకుతాడు కాబట్టి భగవద్గీత చదవటం వల్ల ఏమవుతుంది అంటే మన భావన శుద్ధీకరణ జరుగుతుంది వి కెన్ థింక్ పాజిటివ్లీ జీవితాన్ని ఒక కరెక్ట్ పర్స్పెక్టివ్ లో మనం చూడగలుగుతాం ప్రభుజీ దేవుడు ఉన్నాడు అంటే ఉంది అని అంటారు నిజంగా దయాలు ఉన్నాయా ఒంటిపైకి దేవుడు వచ్చాడు అని అంటుంటారు పూనకాలు అంటుంటారు కదా ప్రభుజీ నిజంగా భగవంతుడు ఉన్నా కూడా అలా మనిషి ఒంటిపైకి రావటం లాంటిది జరుగుతుందా దయ్యం నిజంగా దేవుడు ఉన్నాడు కాబట్టి దయ్యం కూడా ఉంది నమ్మాలా లేదంటే ఇది మూఢనమ్మకమా దయ్యం వస్తుంది కానీ దేవుడు రాడు ఎందుకంటే మనం చేసే చెత్త పనులకి మన శరీరంలో ఉండే ఆ అపవిత్రమైన ఆలోచనలకి భగవంతుడు ఎందుకు రావాలనుకుంటాడండి అసలు మానవుడి దగ్గరకి అంటే మన మన ఆచరణ గొప్పదా మన మాట గొప్పదా మన సాధన గొప్పదా మన దగ్గరికి ఎందుకు రావాలనుకుంటాడు చెప్పండి పరమాత్మ భగవంతుడు రావాలి అనుకుంటే ఆయన శ్రీ విగ్రహ రూపంలో మాట్లాడతారు లేదా తన యొక్క భక్తుల మాధ్యమంగా మాట్లాడతారు అంతేకాని భగవంతుడు వచ్చేసి అని ఊగేసి ఏవేవో చేసేసి ఇవంతా ఏంటంటే ఒక భావన ఒక ట్రాన్స్ నాకు ఇది వచ్చేసింది అని అనుకుంటున్నారు కాబట్టి చాలా మంది అడుగుతారు ప్రభుజీ అది నిజమా అబద్ధమా వాళ్ళకి నిజం నీకు అబద్ధం వాళ్ళకి నిజం వాళ్ళకి నిజం మనకు అబద్ధం ఓకే అంటే ఎందుకంటే వాళ్ళు అలా నమ్ముతున్నారు నాకు వచ్చింది అని కాబట్టి వాళ్ళకి నిజమే ఓకే నీకు నిజమా కాదు మనకు అబద్ధం ఎందుకంటే దేవుడు రాడు దేవుడు మనిషి పైకి రానే రాడు హీ హాజ్ మెనీ అదర్ బెటర్ పొజిషన్స్ టు కమ్ ఓకే కాబట్టి ఎవరికైతే మాకు దేవుడు వచ్చేసాడు అని అంటారో జస్ట్ మీకు నిజం యు ఆర్ నాట్ నాట్ డినాయింగ్ ఇట్ నీకు నిజం ఎందుకంటే నీ మానసిక స్థితి అలా నీకు చెప్తుంది కానీ వేరే వాళ్ళు నమ్మవలసిన అవసరం లేదు మరి దయ్యం పరిస్థితి ప్రభుజీ దయ్యం వస్తుంది ఎందుకంటే చేసేవన్నీ రాక్షస పనులు కదా వేరే వాళ్ళని హింసించటం వేరే వాళ్ళని మాట్లాడటం అపవిత్రంగా జీవించడం కాబట్టి దయ్యాన్ని రావడానికి చాలా అనుకూలమైన పనులు చేస్తున్నారు దైవం రావడానికి అనుకూలమైన పనులు చేస్తున్నావా అనేది ప్రశ్నార్థం ఓకే కాబట్టి దయ్యం ఎవరి దగ్గరికి వస్తుందండి ఎవరైతే చాలా నెగిటివ్గా ఉంటారో నెగిటివ్ డిప్రెస్డ్ కల లేకుండా ఎప్పుడైనా సరే అంటే ధార్మికంగా చూడండి కొంతమందిని చూస్తే మనకి ఆ భగవత్ కళ అనేది ఉట్టిపట్టే విధంగా ఉంటుంది వాళ్ళ యొక్క వేషభూషణ కానీ వాళ్ళ యొక్క సాధన కానీ వాళ్ళ యొక్క వర్చస్సు కానీ అలాంటి వాళ్ళ దగ్గరికి ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీస్ రావు కానీ ఎవరైతే ఎప్పుడు కూడా డిప్రెషన్ లో ఉంటారో గ్లూమీగా ఉంటారో అని నెగిటివ్ ఆలోచిస్తుంటారో వేరే వాళ్ళకి నెగిటివ్ చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి దగ్గర తప్పకుండా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి ప్రభుజీ ఇప్పుడు ఒంటిపైకి దేవుడు రావటం అయితే కాదు అది వాళ్ళ వరకే నిజంగాని మనం నమ్మాల్సిన అవసరం లేదు కానీ చాలా మంది ఇది పక్కన పెడితే దేవుడు మాకు కనిపిస్తాడు అని చెప్పి మీకు కూడా చూపిస్తామని చెప్పి మధ్య కాలంలో అంటున్నారు నిజంగా దేవుడితో ఫోన్ చేసి వాళ్ళు కూడా ఉన్నారు రాబోయే కాలంలో మన ధర్మంలో లేరు పక్క ధర్మంలో ఉన్నారు ఇంకా ఓకే పక్క పక్క ధర్మం ఉన్నారు ఇంకా దేవుడు ఫోన్ నెంబర్లని తర్వాత మీకు విషయం తెలుసా స్వర్గంలో వాళ్ళకి ప్లాట్లు కూడా అమ్మే మతాలు కూడా ఉన్నాయి ఇంకా అయ్యో ఒక దేశంలో ఒక మతానికి చెందిన వాళ్ళు స్వర్గంలో నీకు ఇంత ప్లాట్ ఇంత డబ్బులు ఇచ్చి వాళ్ళ మత పెద్ద తీసుకొని వాళ్ళకి అమ్మిన వృత్తాంతాలు ఇప్పుడు జరుగుతున్నాయి ఇంకా ఇంత పిచ్చోళ్ళ జనాలు మీకు కనిపించట్లేదా పిచ్చితనం ఎలా ఉంది మన కింద పడిపోగానే అందరూ డాన్స్ లేయటండి నీళ్లు జలంగానే ఖర్చు ప్లేయం కానీ ఇట్ల ఇట్లా చేస్తుంది వాళ్ళకంటే ఇంకా పిచ్చి ఇంకే ఇంకేం ఎయిడ్స్ బాగా చేసేస్తా అంటాడు క్యాన్సర్ బాగా చేసేస్తా అంటే చచ్చిపోయిన వాడిని లేపేశాడు ఒకడు తెలుసా మీకు ఉత్తర భారతదేశంలో అవునా ప్రభుజీ డెత్ సర్టిఫికేట్ ఉంటావాని లేపేశాడు దేవుడి పేరు మీద అంటే మన దేవుడు కాదనుకోండి ఎవరి గురించి మాట్లాడుతున్నా మీకు అర్థమైంది అలాంటి వాళ్ళ వేలాది మంది వెళ్ళిపోయి హర్చేస్తూ గోల పెట్టేస్తూ కింద పడిపోయి అసలు నాకు చాలా విచిత్రం అనిపిస్తుంది అండి అంటే జనాలకు బుద్ధి ఉంటే వెళ్తారా అసలు అలాంటి ప్రదేశాలకు చెప్పండి ఒకసారి ఇలాంటివి జరుగుతున్నా కూడా చాలా చోట్ల మత మార్పిడీలు జరుగుతున్నాయి కదా ప్రభుజీ మరి దాని గురించి ఏమంటారు మంచి పని అనిపిస్తుంది మాకు ఇలాంటి వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు వెళ్ళిపోతే మంచిదే కదండి ఊరుకులు వెళ్ళిన వాళ్ళైనా మంచిగా మంచిగా ఉన్న వాళ్ళు కావాలి కదా కాబట్టి ప్రలోభాలు ఎక్కువ అయిపోయాయి మతం కాబట్టి ఆ ప్రలోభాలు తగ్గించుకోవాలి మనం వేరే వాళ్ళే మన ధర్మం అందుకే చెప్తున్నాను ఏంటంటే ఎవరైతే శాస్త్ర అధ్యయనం చేస్తారో ఎవరైతే మంచిగా శాస్త్రాన్ని చదువుకొని వాటిని పాచరిస్తారో వాళ్ళని ఎవరు ఏ ప్రభావం బట్టి మార్చలేరు ఆలోచనలతో ఉండి దుర్మార్గపు ఆలోచనలతో ఉన్న వాళ్ళు మాత్రమే ఇది మూఢనమ్మకం అని భావించి ఇంకో దాంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు సంతోషం ప్రభుజీ చాలా మంచి విషయాలు చాలా అద్భుతంగా వివరించారు అందరికీ అర్థమయ్యే విధంగా ధన్యవాదాలు हरे कृष्णा